ప్రతి వానికి భయము కలిగెను.
ప్రతి వానికి భయము కలిగెను.
మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారు ఏకముగా కూడి, ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం.
తమకు
అంటే ఏకముగా కూడి అంటే ఐకమత్యంతో ఉండి అని. చదవండి.
కలిగినదంతయు సమష్టిగా ఉంచుకొనిరి.
చూసిన పరిశుద్ధాత్ముడు కుమ్మరింపబడినప్పుడు ఎవరింట్లో వాళ్ళు వండుకొని తిన్నారు. పరిశుద్ధాత్మ కుమ్మరింపైన తర్వాత అందరూ తమకు కలిగినదంతా సమిష్టిగా ఉంచుకోవడానికి అద్భుతమైనటువంటి ఒక యూనిటీ వారిలో పరిశుద్ధాత్ముడు కలిగించినట్లుగా అర్థమవుతుంది. చదవండి.
ఇదియుగాక వారు తమ చరాస్తులను అమ్మి
చర స్థిరాస్తులను అమ్మి వారి వారి అక్కర కొలది పంచిపెట్టారు.
అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
ఎంత గొప్ప విషయం చూడండి. నెక్స్ట్ లైన్ చదవండి.
మరియు వారు ఏక మనస్కులై
చూశారా, వారు ఏక మనస్కులై పరిశుద్ధాత్ముని ద్వారా సాధింపబడిన, ప్రోధి చేయబడినటువంటి పరిశుద్ధాత్ముని యొక్క ఒక అద్భుతమైన కార్యానికి నిదర్శనంగా ఉన్న ఐక్యతను ఇక్కడ మళ్ళీ చూస్తున్నాం మనం. వారు ఏక మనస్కులై, చదవండి,
ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు
ఇంటింట రొట్టె విరుచుచు
దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి.
మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచూ ఉండండి.
మరియు అనుదినము వారితో చేర్చుచు
ఎంత గొప్ప ఏకత్వానికి నిదర్శనం. ఏకత్వం సాధించి వారిలో సమిష్టితత్వం, ఏకత్వం చూశారా, భక్తి, దేవుని ఎడల అనురక్తి, ప్రతి దినం దేవుని కార్యాల ఎడల, ప్రార్థన ఎడల అందరూ కూడుకోవడం విషయాల్లో ఎంత గొప్ప వన్నెస్ వారు సాధించారో చూడండి. దానికి కారణమేంది? 2వ అధ్యాయం 1వ వచనం 4వ వచనం వరకు జరిగిన అద్భుతమైన పరిశుద్ధాత్మ కుమ్మరింపు సంఘటన. పరిశుద్ధాత్ముడు, అందుకే ఇందాక ఎఫెసీ 4:1 ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోండి అని పౌలు భక్తుడు నొక్కి వక్కానిస్తున్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే ఎందుకు దీని యొక్క ప్రాధాన్యత మనం అర్థం చేసుకుంటున్నాం? ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నాం? ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి అనేది అతి ప్రాముఖ్యమైన రెండు అంశాలను నేను మెన్షన్ చేసి ముగించేస్తాను. 3వ వచనం, 133వ కీర్తన 3వ వచనం.
సీయోను కొండల మీదికి దిగి
ఐకమత్యం యొక్క కంటిన్యూయేషన్, దాని రిజల్ట్స్, దాని కాన్సిక్వెన్సెస్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాడు మూడో వచనంలో. దయచేసి చదవండి.
సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. మనందరికీ తెలుసు, ఐకమత్యంతో ఉంటే అది అభిషేక తైలంగా మారి ఆ అభిషేకం ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవహిస్తుందంట? హెర్మోను కొండ నుండి సీయోను కొండలు.
కొండ మీద నుండి సీయోను కొండ వరకు.
ఈ పాలస్తీనా దేశంలో హైయెస్ట్ పీక్ ఏంటంటే హెర్మోను కొండనే. హెర్మోను అన్నిటికంటే పాలస్తీనా దేశంలో అత్యున్నతమైనటువంటి శిఖరాగ్ర భాగంలో ఉండే ప్రదేశం. అంటే అక్కడి నుండి ఒక స్నో, అంటే అక్కడ స్నో నిజంగానే పడుతుంది, దాన్ని ఒక బ్యూటిఫుల్గా ఆత్మ ద్వారా తను వివరిస్తున్న విషయం. అక్కడ పైన పడినటువంటి ఆ మంచు ప్రవహించి ఎక్కడికి వస్తుందంట? దేవుని పట్టణమైన సీయోను కొండ ఉన్నటువంటి దేవుని పట్టణం మీదికి అది ప్రవహిస్తుంది అని చెబుతూ, ఈ ఐక్యత ఉన్నప్పుడు దేవుని అభిషేకం మీ మీదికి వచ్చుడే కాకుండా ఆశీర్వాదం, శాశ్వత జీవం అక్కడ ఉండాలి అని దేవుడు కమాండ్ చేస్తాడు అని ఉంది.
సీయోను
దేవుడు ఆజ్ఞాపిస్తాడట. దేవుడు కోరుకుంటాడు, విష్ చేస్తాడు, ఆయన హృదయాభిలాష ఇది కాదు అక్కడ. దేవుడు ఇది తప్పకుండా జరగాలని దాన్ని కమాండ్ చేస్తాడు. అంటే ఇది ఏం చెప్పబడింది ఇక్కడ? యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఆల్రెడీ అక్కడ ఆశీర్వాదం, జీవం ఉండాలి అని. ఎక్కడ? ఐక్యత ఉన్న చోట. ఎవరి మధ్యలో ఐక్యత ఉంటుందో వారికి దేవుడు ప్రామిస్ చేస్తున్నటువంటి ఆల్రెడీ శాంక్షన్ చేసిన ఒక ప్రివిలేజ్ ఏంటంటే ఆశీర్వాదం, శాశ్వత జీవాన్ని మనం కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు.
శాశ్వత జీవం.
ఈ ఉదయకాల సమయం ఈ అద్భుతమైన విషయాలు, ఈ అద్భుతమైన భావనలు గ్రహించడానికి మనం అర్థం చేసుకుందాం, ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మొదటి పేతురు 3:8-9లో మీరు చదవండి దయచేసి.
తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి
ఒకరి సుఖ దుఃఖములయందు ఒకరు పాలి పొందుచు
సహోదర ప్రేమ గలవారును,
సహోదర ప్రేమ గలవారును, కరుణా చిత్తులను, వినయ మనస్కులునై ఉండండి.
కరుణాచిత్తులను, వినయ మనస్కులునై ఉండుడి. ఉండుడి. ఆశీర్వాదమునకు వారసులవుటకు,
ఇది చాలా జాగ్రత్త, మళ్ళీ రిపీట్ చేయండి సిస్టర్.
ఆశీర్వాదమునకు వారసులగుటకు
ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడ్డారు.
మీరు పిలువబడితిరి గనుక
మన పిలువబడిన పిలుపు దేనికోసం అంటే మనము ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవడానికి, ఆశీర్వాదానికి వారసులవ్వడానికి. మనకు తాత ముత్తాతల దగ్గర నుంచి వచ్చే ఆస్తిపాస్తులు ఏమైనా ఉంటే మనకు వచ్చినాయి అనుకోండి, మనకు ఎంత సంబరం అవుతుంది, మా తాతగారి ఆస్తి నాకు వచ్చిందని. మీకు ఎవరికైనా వచ్చిందా? నాకు వచ్చింది ఈ మధ్య. ఎంత అద్భుతమైన విషయం అంటే, ఎప్పుడో 50-60 ఏళ్ళ క్రితం మా తాతయ్య చనిపోయాడు. మా ఫాదర్ వాళ్ళ ఫాదర్, ఆయన కేరళైట్, సెబాస్టియన్ గారు ఆయన పేరు. కేరళ నుంచి వచ్చి ఇక్కడ తెలుగు అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక్కడే స్థిరపడి ఉండిపోయాడు. గొప్ప వ్యాపారవేత్త, నాగార్జున సాగర్ కట్టేటప్పుడు సబ్ కాంట్రాక్టర్గా పనిచేసాడు. చాలా మంచి సంపన్నుడు. ఆయనకున్న భూముల్లో చాలా భూములు ఆయనకు తెలియకుండానే కొంతమంది అన్యాక్రాంతం చేసుకున్నారు. మొత్తం మీద ఏ అబ్బాయి మీ నాయన భూమి ఇది అని మా చిన్నాన్నకి ఒక మా తాతయ్య దగ్గరనే జీతం ఉంటారు కదా, ఆ జీతం ఉండే అతను ఇప్పటికీ బతికే ఉన్నాడు.
జీతగాళ్ళు.
ఆయన ఒక 4 ఏళ్ల క్రితం ఇది మీ భూమే, మీరు ఎవరు రావట్లేరు, బుద్ధి లేదా మీకు అని తిట్టిండట. మీ భూమి అంటే మాదా తెలియదు, రోడ్డు మీద ఉన్న ఒక 4 ఎకరాల భూమి మాది అనే సంగతి మా ఇంట్లో కూడా తెలియదు, మాకు ఎవరికి చెప్పకూడదు అనుకుంటారు మా తాతయ్య. పోయి రెవెన్యూ రికార్డ్స్ తీస్తే మా నాయనమ్మ పేరు మీదనే ఉంది అది. కానీ వేరే అతను కబ్జా చేసిండు. ఆ కబ్జా వాడిని లేపి మేము లీగల్ హెయిర్స్ అని నిరూపించుకోవడానికి 4 years పట్టింది. మొత్తం మీద నిరూపించి ఆయన ఏదేదో కథలు పడి మా తాతయ్య అమ్మేసినట్టు ఎన్ని దొంగ డాక్యుమెంట్లు క్రియేట్ చేస్తారు కదా, తెలుసుకో మీకు. అవన్నింటినీ మేము చెల్ల చెదురు పటాపంచలు చేసి మేము ఓనర్స్ అని నిరూపించినాం. మా ఫ్యామిలీలో మా తాతయ్యకి 10 మంది పిల్లలు, వాళ్ళలో నేను ఒక మనవాడిని. నా పేరు మీద 605 గజాల భూమి మొన్ననే 1 year క్రితం రిజిస్ట్రేషన్ అయింది నా పేరు మీద. నాకు ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నా అంటే, ఎందుకు నేను
Praise the Lord. అవును.
ఆశీర్వాదం
చేసిన ప్రయత్నం ఏం లేదు, వారసత్వంగా నాకు వచ్చిన ఆస్తి 50-60 ఎకరా 50-60 వేలు ఉంటుంది ఒక్క గజానికి.
హల్లెలూయా.
కలెక్టర్ ఆఫీస్ పక్కకే ఉంటుంది నిజామాబాద్లో. It's a corporation. చూసిండ్రా? ఇప్పుడు చదివిన వాక్యంలో ఏముంది?
ఆశీర్వాదం
ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి మీరు పిలువబడ్డారు.
కనుక
ఆ ఆశీర్వాదాన్ని కలిగించాలని ఎవరు కమాండ్ చేస్తున్నారు? దేవుడు.
దేవుడు.
ఆశీర్వాదం శాశ్వత జీవం మీకు కలగాలని. మోషే ఏమంటాడు ఇశ్రాయేలీయులతో? రెండవ నిబంధన చేస్తున్న సమయంలో ద్వితీయోపదేశకాండం 19:20లో నేడు జీవమును మరణమును మీ ముందు ఉన్నారు. ఏం కోరుకుంటారు మీరు? మీరు కోరుకోండి, ఏది కావాలో. జీవం దేవుడి వైపు నుంచి మనకి అనుగ్రహింపబడే ఒక అద్భుతమైన ఆశీర్వాదం. ఆశీర్వాదం శాశ్వత జీవాన్ని నేను మీకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా, నేను ఇచ్చే ఇస్తున్నా, నా హృదయాభిలాష అది అని దేవుడు చెప్తున్నాడు.
శాశ్వత జీవం.
దాన్ని కోరుకోవడానికి ఆ శాశ్వత జీవం, ఆ ఆశీర్వాదం మనం సొంతం చేసుకోవాలంటే మొట్టమొదటి స్టెప్ మనం ఐకమత్యంతో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. అంటే కొన్నిసార్లు ఐక్యత ఉండరు కాబట్టి అది కొంచెం ఉంటే బాగుండు అన్న మీనింగ్తో పెట్టినట్టున్నాడు. ఆ ఆశ్చర్యాత్మకమైన మా సింబల్ ఎందుకు పెట్టాడంటే ఉండరు నాయన వీళ్ళు అని, ఉంటే బాగుండు అనే ఉద్దేశంతో పెట్టినట్టు అనిపిస్తుంది నాకు. అది చదువుతూ ఉంటే కలిసి ఉండడంలో కలదు.